ఆ వేళప్పుడు ఆ గార్డెన్లో ఎవ్వరూ ఉండరు. ఆసుపత్రికి వెళ్లే ముందు దుఃఖాన్ని దింపుకుని థెరపీగా వెళ్ళవచ్చు. లేకుంటే అమ్మ లాలనకు బోరున ఏడుపు వస్తుంది అంటూ గేటు దగ్గర ఉన్న చెట్ల గుబురు చాటున కూర్చున్నది. కన్నుల్లో నుండి నీటి బిందువులు జారిపోతున్నాయి. మెల్లిగా కన్నులు తెరిచి ఉలిక్కిపడింది. దగ్గరగా అతడు కూర్చుని ఉన్నాడు. అయ్యిందా ఏడవటం అన్నాడు. షీలా, ఎందుకా కన్నీరు? ఏం నా కన్నీటికి సంజాషి ఇచ్చుకోవాలా? నా ఇష్టం, ఏడుస్తానో నవ్వుతానో, మీకెందుకు? షీలీ, నాతో దెబ్బలాడకు. మీతో దెబ్బలాడతానా? అసలు మీరెవరని? ఎన్నాళ్లకో ఈ సమయం దొరికింది అంటూ చనువుగా చెయ్యందుకున్నాడు. ఎందుకు నా చెయ్యి చూడటానికా? ఆశ్చర్యం నటిస్తూ అడిగింది. ఆ హేళనే అతడు భరించలేడు. కానీ ఈ పిల్ల తన వెంటబడి తనను వేధిస్తున్నది, మనస్సు కలిచివేస్తున్నది. షీలీ, నీ బాధ ఏమిటి? ఎందుకు అంతగా దుఃఖిస్తున్నావు? అతడి గొంతు జాలిగా ఉంది. అతడి మొహంలోకి చూసి, చెప్పాలా చెప్పనా? నాకు డబ్బు కావాలి. 100 200 కాదు, కొన్ని వేలు. పెదాలు వంకరగా పెట్టి చూసింది. ఆ అధరాలను కసితీరా కొరకాలన్నంత బలమైన కోరిక కలిగింది. కష్టం మీద అణుచుకున్నాడు, అసలుకే మోసం రాగలదని. చెయ్యి మెల్లిగా నొక్కుతూ నేనిస్తాను అన్నాడు నిశ్చలంగా చూస్తూ. మీరిస్తారా? మీరెందుకు ఇస్తారు నాకు? నిలదీసి అడిగినట్లు ప్రశ్నించింది చెయ్యి వెనక్కి లాక్కుంటూ. షీలా మొహాన్ని తరచి చూస్తూ I love you అని కళ్ళల్లోకి ఆకర్షితుడైనట్లు చూస్తూ ఉండిపోయాడు. షీలా కళ్ళు నవ్వాయి. మెత్తగా చిన్నగా సాగాయి పెదాలు. ఆశతో అతడి హృదయం అంతా నిండిపోతుండగా పక్కుమని నవ్వింది. అలలుగా నవ్వుతూ, ప్రేమ కూడా తెలుసా అంది. తెలీదు, నిన్ను చూశాకే తెలిసింది. ఇదిగో చూడండి, నా వెంటబడి నన్ను వేధించకండి. ప్రేమ లేదు గీమా లేదు, నా టైం వేస్ట్ చేయకండి. హాయిగా ఏడ్చుకుంటుంటే భంగం కలుగజేశారు ప్రేమ అంటూ. షీలీ, తమాషాగా తీసుకోకు ప్లీజ్, నేను సీరియస్గా అడుగుతున్నాను. చూడండి, మీకు ప్రేమనిచ్చేవారు కోకొల్లలు ఉన్నారని నాకు తెలుసు. పైకి లేస్తుంటే చెయ్యి పట్టుకున్నాడు. షీలీ కూర్చో, సావకాశంగా మాట్లాడుకుందాం, నీకన్నీ చెప్తాను. మేనమామలా ఈ అధికారం ఏమిటి? ధారాళంగా చెయ్యి పుచ్చేసుకుంటున్నారు. షీలా మాటలకు నవ్వలేకుండా ఉండలేకపోయాడు. గట్టిగా నవ్వుతుంటే ఆ నవ్వు అందంగా ఉంది. బుగ్గ మీద చిన్న సొట్ట కూడా ఉందే అనుకుంది. నన్ను బోల్తా కొట్టించలేరు. బొటనవేలు ఊపుతూ మీ పప్పులేవి బుడకవు అని పెదాలు విరిచింది. ఆ వెక్కిరింపుకు మగవాడిలోని అహం మేల్కొంది. షీలీ, ఎందుకింత గర్వం? ఏం చూసుకుని నువ్వు ఇంత గర్వపడుతున్నావో అది నీకు లేకుండా చేస్తే గాని నా కసి తీరదు అన్నాడు.
క్షణం బిత్తరపోయినా వెంటనే తేరుకుంది షీలా. అంత కసి పెంచుకుంటూ షీలీ I love you అని అతన్ని అనుకరిస్తూ పలికి, ఈ కబుర్లన్నీ మీ అమ్మకు చెప్పుకోండి అంటూ వెళ్ళిపోయింది. ఆ రోజు ఆఫీస్ హడావిడిగా ఉంది. కంపెనీ ఓనర్ వస్తున్నాడు. బ్రాంచ్ మేనేజర్లు వచ్చారు. ఆఫీస్ మేనేజర్ తనిఖీ ఇవ్వవలసిన పుస్తకాలన్నీ రెడీ పెట్టాడు. సెక్రటరీ జానీ ట్రిమ్గా డ్రెస్ చేసుకుంది. వచ్చేవారిని రిసీవ్ చేసుకుంటున్నది నవ్వు మొహంతో. ఆ పక్కనే నిల్చునున్నది షీలే. ఒకరిద్దరు వచ్చారు. వారిని కూర్చోబెట్టి తిరిగి వస్తూ, షీలీ నువ్వు ఇక్కడ ఉంటే మంచిది కాదు, నీ రూమ్లోకి పో అంది. అర్థం చేసుకుని ప్రేమగా భుజంపై చెయ్యి వేసి తన గదిలోకి వచ్చేసింది షీలా. జానీ, నీకు ఇష్టం లేని పనులు నీవెందుకు చేయాలి? డబ్బు అంటే నీకంత ప్రేమ లేదు. నీ జీవితం సర్దిద్దుకో, పెళ్లి చేసుకో అంది షీలా ఒకరోజు. అప్పటికి దుఃఖించింది. కొందరి జీవితాలు బాగుపడవు. షీలీ, నా గురించి నీ బుర్రపాడు చేసుకోకు అంది. 1 గంటకంతా మీటింగ్ అయిపోయింది. హడావుడి పడినంతసేపు కూడా లేదు. కంపెనీ ప్రొప్రైటర్ తులసీకృష్ణను మొదటిసారిగా చూసింది షీలా. అతడంత పొడవు కాదు, ఫుల్ సూట్లో ఉన్నాడు, బట్టతల. ముసలాయన అందంగా ఉన్నాడు కదూ అంది షీలా జానీతో. ఆఫీస్ స్టాఫ్కి జీతాలు ఎక్కించారు. ఇదిగో ఇవి టైప్ చేసి మేనేజర్కి ఇవ్వు అని కొన్ని స్టేట్మెంట్స్ ఇచ్చింది. జానీ, నువ్వు చేసిన హడావుడికి ఆకలి వేస్తున్నది. జీతాలు పెంచిన వార్త చెప్పి సంతోషించటానికి సమయం మాత్రం ఇవ్వవు అంది. తెల్ల పేపర్ కింద కార్బన్ పేపర్ పెడుతూ టైప్ ముగించి కాగితాలు ఫైల్లో పెట్టి మేనేజర్ గదిలోకి వెళ్ళింది. షీల లోపలికి రాగానే ఆ గదిలో ఉన్న వార్తలు ఎత్తారు. కుర్చీలో కూర్చున్న అతన్ని చూసి అక్కడే ఆగిపోయింది. మేనేజర్ చేతులు కట్టుకుని నిల్చున్నాడు. పర్సనల్ ఆఫీసర్ పక్కన నిల్చుని పుస్తకాలు పేజీలు తిప్పి చూపిస్తున్నాడు. బిత్తరపోయినట్లు, తన కళ్ళను నమ్మలేనట్లు షీలా వైపు చూశాడు. టీవీగా రాజకుమారుల్లా కూర్చుని రాజ్యాంగ విషయాలు చర్చిస్తూ ఆ పనిలో నిమగ్నమైనట్లు ఉన్నాడు. అతడు ఆడవాళ్లతో ఉండేటప్పటి నవ్వు, సౌమ్యం, కొంటెదనం, లోలత్వం మచ్చుకైనా కనబడలేదు. మేనేజర్ వచ్చి వెళ్ళి ఆ ఫైల్ అందుకుంటూ, నమస్కారం పెట్టు, మన ప్రొపరేటర్ గారి అబ్బాయి గారు, జనరల్ మేనేజర్ అన్నాడు అతి మెల్లిగా షీలతో. ఏ నమస్కారం దేనికి అని తిరస్కరించాడతడు. గిరుక్కున తిరిగి పరుగులాంటి నడకతో వచ్చి కూలబడింది తన కుర్చీలో. గుండె వేగంగా కొట్టుకుంటున్నది. చేతులకు చెమటలు పట్టాయి. జానీ వచ్చి, ఏమిటి ఇంకా అలాగే కూర్చున్నావు, ఆకలి వేస్తున్నదన్నావు కదూ, కమాన్ అంది. జానీ ఇంకేం ఆకలి, ఎగిరిపోయింది. జానీ వైపు చూస్తూ, జానీ నీకు నాకు రుణం తీరిపోయింది అని చేతుల్లో మొహం దాచుకుంది. షీలీ షీలీ ఏమిటిది చిన్నపిల్లలా, ప్లీజ్ ఏం జరిగింది? జానీ అతడు అతడు ఎవరా అతడు? నన్ను ప్రేమించానన్నాడే అతడే అతడు అంటూ మేనేజర్ గది వైపు చూపించింది. ఎవరు? మోహన్. మోహనా అంది జానీ. ఏం పేరో మరి, కానీ అతడే. మరి ఈ ఏడుపెందుకు? ఏమన్నాడు? ఇక నాకు ఉద్యోగం పోయింది. ఎవరన్నారు? అతడు చెప్పాడా? తల అడ్డంగా తిప్పుతూ ఇహ తీసివేయక ఊరుకుంటాడా మరి అంది. పిచ్చి పిల్ల, తల నిమురుతూ నీకు ఉద్యోగం పోదు, ప్రమోషన్ ఉంటుంది. ప్రమోషనా? ఎందుకు? వెక్కిరించినందుక? జానీ, అలా వెక్కిరించకుండా ఉంటే బాగుండేది. అలవాటు ప్రకారం వెక్కిరించేశాను. స్టాఫ్ రూమ్, లేడీస్ రూమ్లోకి వెళ్ళాక పలహారం తింటూ, షీలీ, మోహన్ని నీవు ప్రేమిస్తావా ఇప్పుడు అంది. వింతైన మాట విన్నట్లు చూసి, నేనా? అతడినా? నెవర్, అతడి డబ్బు చూసి కూడా ప్రేమించను అంది. షీలీ, మిస్టర్ మోహన్ చాలా మంచివాడు. సొసైటీలో అలా తిరక్క తప్పదు. అందం డబ్బు ఉన్నవాడిని ఆడవాళ్లు వేటాడి మరీ పట్టుకుంటారు. మోహన్ తప్పులేదంటాను. అయితే నీవు ప్రేమించు, నాకు తీరిక లేదు, ఇంటికి వెళ్ళి పనులు చూసుకోవాలి అంది. డౌట్ వచ్చినట్లు, అయితే ఉద్యోగంలో నుండి డిస్మిస్ చేయడంటావా అంది. నీకెలా తెలుసు అంది షీలా. నాకు తెలుసు అంది జానీ. ఇద్దరు నవ్వుకున్నారు. 8 గంటలకంతా ఆఫీస్కి వచ్చింది షీలా. మోహన్ 10 గంటలకు వస్తానని జానీతో చెప్పాడు. ఆ లోపల కాస్త పని ముగించి పర్సనల్ ఆఫీసర్ని పర్మిషన్ అడిగి వెళ్ళిపోవాలని తలంచింది. ఆఫీస్ బాయ్ ఆఫీస్ తుడిచి డస్టర్ భుజం మీద వేసుకుని అటూ ఇటూ చురుగ్గా తిరుగుతున్నాడు. స్ప్రింగ్ డోర్స్ నెట్టుకుని నేరుగా తన సీట్ దగ్గరికి వెళ్ళింది. పక్కన అల్మారాలో టిఫిన్ బాక్స్ బ్యాగ్ పెట్టి పవిట చెంగుతో మెడ నుదురు అద్దుకుంది. ఏ వేళప్పుడు వచ్చినా ఆఫీస్లో ఎవ్వరో ఒకరుంటారు. క్రింది భాగమంతా వర్కర్లు ఉంటారు. అదో సందడిగా ఉంటుంది. కుర్చీలో వెనక్కి వాలింది. అలసట తీర్చుకుంటూ ఉంటే ముక్కుపుటాలకి సన్నగా సిగరెట్ వాసన సోకింది. ముక్కు సన్నగా చిట్లిస్తూ మగవాసన మగవాసన అన్నట్లుగా గది నాలుగు వైపులా దృష్టి సారించింది. వెలుగులో నుండి వచ్చిన కన్నులు అప్పటికి సర్దుకున్నాయి. గోద్రేజ్ బీరువా పక్కనున్న కుర్చీలో కాళ్ళు పొడుగ్గా చాపుకుని మెడ వెనక్కి వాల్చి సావకాశంగా ధూమపానం చేస్తున్న మోహన్ని చూసింది. ఉలిక్కి పడ్డట్లు కుర్చీలో నిటారుగా కూర్చుంది. విష్ చేశాడు. ఏం చేయాలో తోచక అలాగే చూస్తుండిపోయింది. సిగరెట్ నలిపి వేస్ట్ పేపర్ బాస్కెట్లో పడేసి వచ్చి షీల ఎదురుగా కూర్చుని మెత్తగా నవ్వాడు. ఏదో కొంటె భావన కలిగినట్లు, మిస్, లెటర్ డిక్టేట్ చేస్తాను, టైప్ చేసి ఇవ్వు అన్నాడు. డ్రాయర్లో నుండి పుస్తకం పెన్ను తీసుకుంది. ఇది ఆఫీస్, అతడు జనరల్ మేనేజర్. తన ఉద్యోగం టైప్ చేయడం. చెప్పమన్నట్లుగా చూసింది.
డియర్ డార్లింగ్ షీలీ, పెన్ను కింద పెట్టేసి, మేనేజర్ సార్, మీ లవ్ లెటర్స్ రాయడానికి కాదు నేనున్నది ఇక్కడ, మరెవరినైనా ఆ పనికి అపాయింట్ చేసుకోండి అని లేస్తుండగా కూర్చో అంటూ వారించాడు. అతని మునివేళ్లు సుతారంగా షీలా చేతుల మీద ఉండగా, ముందు ఆ చేతులు తీసేయండి అన్నట్లు ఒక చూపు విసిరింది. ఓ అని అతని చెయ్యి వెనక్కి జరిపి, షీలీ, ప్రేమ సంగతి అటుంచు, నీకు అర్థమయ్యేలా నీతో చెప్పిద్దాం అనుకున్నాను, కానీ నీతోనే నేరుగా మాట్లాడితేనే నాకు తృప్తి. రాయబారానికి మూడో మనిషి ఎందుకు? మన మధ్య మాటలు కూడా జరిగాయి, మనం కొత్త వారం కాదు కదా. బ్రహ్మచారి పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. తనకు నచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకోమని అడగటం తప్ప ఏం తక్కువైంది? ఇంతకంటే మంచి మొగుడొస్తాడా? మోహన్ మాటలు ముగించగానే కనులెత్తింది. ఆ కంటి కొసలు ఎర్రగా ఉన్నాయి. మొహమాటాన్ని సిగ్గును ఒక పక్కకు నెట్టింది. తనలోని భావాలను ఒక దరికి చేర్చుతూ అంది, ఏ అమ్మాయికి ఉండదు ABCDA నువ్వు చేసుకుందామని. వాట్ అంటూ ముందు కొంగాడు. అలా క్వశ్చన్ మార్కుతో చూస్తుంటే నాలుక బయటపెట్టి వెక్కిరించి చూద్దాం అనుకుంది. ముందుకు దూకుతున్న నాలుకను బుగ్గలో పెట్టేసి, అంటే అందంగా బాగా డబ్బున్న అమ్మాయిని కళ్ళకద్దుకుని చేసుకుంటారు. నిజమే, మా అత్తయ్య పూర్ణిమల డబ్బుతోనే సరిపెట్టుకుని భర్తను గాలికి వదిలేసేవాళ్ళు ఉన్నారు. కానీ పొద్దున రెండు జడల అమ్మాయి, మధ్యాహ్నం పోనీటైల్, సాయంకాలం కొప్పు వేసుకున్న తల్లి లాంటి దానితో పూలరంగళ్ళా తిరిగి వచ్చేవాణ్ణి భర్తగా నా జీవితంలోకి ఆహ్వానించలేను. దెబ్బతిన్నట్లు చూస్తున్న అతడిని చూసి, డబ్బే జీవితం, డబ్బే ప్రాణం, డబ్బే సమస్తము కాదు నాకు, నాకు కావాల్సింది హృదయం అంటూ అతడిని చూసి, అది మీ దగ్గర లేదు. ఆ మాటలన్నీ హృదయాంతరాల నుండి వెలువడుతున్నట్లు మంత్రస్థాయిలో స్పష్టంగా మాట్లాడుతుంటే, my God, I love you, I love you Sheeli అని లోగొంతుకలో పంచ ప్రాణాలన్నీ ఇమిడిపోయినట్లుగా తన ప్రాణం జీవితం షీలాతోనే పెనవేసుకుపోయినట్లు పలికాడు. మోహన్ తిరిగి తిరిగి మొదటికొచ్చినట్లు I love you అని అంటుంటే హతాసురాలైనట్లు కుర్చీపైకి వాలి కళ్ళు మూసుకుంది. బీదతనం తన గుండెల మీద కూర్చున్నట్లుగా పలికింది. చూడండి, నన్ను వేధించకండి. నేను పెళ్లి చేసుకుంటే మీ ఐశ్వర్యాన్ని చూసి చేసుకోవాలి. మిమ్మల్ని చూశాక చూస్తూ చూస్తూ ఆవేదనను కొని తెచ్చుకోలేను. నా జీవితంలో సుఖం అంటూ ఏమిటో ఎరగను. చిన్నప్పటి నుండి ఏదో కొరత ఉండేది, సరిపెట్టుకుని కాలం గడిపేదాన్ని. మంచి దుస్తులు వేసుకోవాలని, కాలేజీకి వెళ్ళాలని, చదువు అంతం చూడాలని, డాక్టర్నో సైంటిస్ట్నో కావాలని, పరిశుభ్రమైన ప్రదేశంలో ప్రశాంతంగా జీవించాలని చిన్నప్పుడు తపించిపోయాను. నాన్న ఏదైనా వస్తువు, బామ్మ పెన్ను, పెన్సిలు లాంటివి ఇది నీది అని ఇచ్చినప్పుడు ఆ వస్తువు మీద నాకెంతో ప్రేమ, అధికారం, నా స్వంతం అనే ధీమా ఉంటుంది.
మరొకరితో పంచుకునే అవసరం ఉండదు. చిన్నప్పటి నుండి నా సొంత వస్తువుల మీద మమకారం పెంచుకున్నాను. పరాయి వారి గొప్ప వస్తువుల మీద అపేక్ష కానీ ఆశ కానీ ఉండేది కాదు. అర్థమయ్యేలా చెప్పాననుకుంటాను. నా జీవితంలోని ఆశలు ఆశయాలు అన్నీ నా కాబోయే భర్త చుట్టూ తిరుగుతూ ఉంటాయి. నా భర్త నా స్వంతం, నన్నే ప్రేమించాలి. ఆ మాటలు అనేటప్పుడు బుగ్గలు కందాయి సిగ్గుతో, కనుకొలకుల్లో నీళ్లు నిలిచాయి. షీలీ, నన్ను నమ్ము, I promise. అంతలోనే తేరుకుని బస్ అన్నట్లు చేయడ్డు పెట్టి, మధు తాగినవాడు మగువ ముందున్నవాడు మాట్లాడినవన్నీ ఆకాశ చిత్రపటాలని జానీ చెప్పింది అంటూ నవ్వి పైకి లేస్తూ, ఈ పూటకి లీవ్ ఇవ్వండి, మా అమ్మ హాస్పిటల్లో ఉంది, నిన్న కూడా వెళ్ళలేదు, నమస్తే, గుడ్ బై అని బ్యాగ్ టిఫిన్ బాక్స్ తీసుకుని బయటికి వచ్చేసింది. రిక్షా చేసుకుని అమెరికన్ హాస్పిటల్కి వెళ్ళింది. హాస్పిటల్లో చివర ఉంది టీబీ వార్డ్. రిక్షా దిగి ఆ చివరికి వెళ్ళేటప్పటికీ కాళ్ళు వీకాయి. తాను కొనిన ద్రాక్ష బత్తాయి పళ్ళు లాకర్ మీద ఉంచుతుంటే సావిత్రమ్మ కళ్ళు తెరిచింది. వచ్చావా తల్లి అంది. నేనెంత రాకపోయినా ఆ స్వరంలో నిష్ఠురత లేదు. లేచి కూర్చుంటూ, అలా వాడిపోయా, అన్నం తింటున్నావా? నీవు వండుకున్నది నీకు సహించటం లేదా? చిన్నాడు చంటిది ఏమంటున్నారు? నిన్ను అల్లరి పెడుతున్నారా? బడికి పంపించకు తల్లి, వచ్చే బళ్ళు పోయే బళ్ళు, మీ నాన్నగారు వచ్చాక పంపు. వాళ్ళు చదువులు ఏదో వెనకబడిపోయినట్లు తరమవద్దు. అన్నీ సక్రమంగా జరిగితే అదే అబ్బుతుంది చదువు. ఆయాసం ఎక్కువ అవుతుంటే మాట్లాడలేక ఊరుకుంది. షీలా తెచ్చిన టిఫిన్ బాక్స్లో స్పూన్ పెట్టి తల్లికి చేతికి అందించింది. నన్ సిస్టర్ వచ్చి, ఇహ పోవాలి విజిటర్స్ అంది. షీలా పలుకరింపుగా నవ్వింది. మీరొచ్చారా? ఈ వారంకి అయిన బిల్లు కట్టాలి అని టేబుల్ పైన పుస్తకంలో ఉంచిన కొన్ని బిల్లులలో సావిత్రమ్మ అంటూ పైకి చదివి ఒక బిల్లు ఇచ్చింది. చూడకూడదనుకుంటూనే చూసింది షీలా. 100 రూపాయలు. గుండె గతుక్కుమన్నా బయటికి మామూలుగా బ్యాగ్లో పెట్టుకుంది. ద్రాక్ష కడిగి తల్లి చేతికి ఇచ్చింది. నాకెందుకు తెచ్చావే తల్లి, పిల్లలకివ్వు, నాకిక్కడ పళ్ళు రొట్టె పాలు ఇస్తున్నారు, అవే మిగిలిపోతున్నాయి అంది. కావలసిన డైట్ అంతా ఇవ్వమని సిస్టర్కి చెప్పింది షీలా. అందుకే మందులకు తిండికి 100 రూపాయలు, ఎక్స్రే ఛార్జీలు వేరు, తక్కిన ప్రతి పరీక్షకి డబ్బు కట్టాలి. ఉత్తరం ఏమైనా వచ్చిందా అని అడిగింది. వెళ్ళిన దగ్గర నుండి ఒక్క కార్డు కూడా రాలేదు. ఆ వచ్చింది అని చెప్పింది షీలా ఒకసారి. డబ్బు సంగతి ఏమీ రాయలేదు, ఇచ్చినట్లా లేదా? పూర్ణిమ మా అత్త ఇస్తుందే అంటే ఇస్తుంది, మనకి కష్టంలో, ఈ కష్టంలో నీకు జబ్బుగా ఉందంటే ఇస్తుంది అని నమ్మబలికింది. ఇప్పుడు సావిత్రమ్మ తేలిగ్గా నిట్టూర్చింది. ఆలోచిస్తూ కూర్చున్న షీలను చూసి, ఒక్కత్తవే వచ్చావా, చవటకారి పిల్ల రాలేదు అంది. షీలా నవ్వింది. అలా అనవద్దు అంటే అమ్మ వినదు, అలాగే అంటుంది. జానీ వింటే ఏమనుకుంటుంది? ఇహ ఉండకూడదు పొమ్మని మరలా వచ్చి చెప్పింది నన్ సిస్టర్.
అయిష్టంగా లేచి పక్క బెడ్ ఆమెకు చెప్పింది, మా అమ్మను కాస్త చూస్తూ ఉండండి అని. అమ్మను వదిలిపోవాలని లేదు. అమ్మా ఇహ పెడతానే అంది. తల్లి, పిల్లలు జాగ్రత్త, పిన్నిగారింట్లో ఏవైనా కూరలు ఇప్పించుకో, నేను చెప్పి వచ్చాను, నీ చేతి వంట నీకు సహించదని అంది. అలాగే అన్నట్టు తల ఊపి వచ్చేసింది. బస్ కొరకు చూస్తుంటే వచ్చే బస్సులోంచి జానీ దిగింది. వస్తూనే షీలి నీతో మాట్లాడాలి అంది. ఎక్సైట్ అయినట్లు ఉంది జానీ. జానీ డియర్, నీవు చెప్పబోయేది నాకు తెలుసు అంది షీలా. You silly doll, నీకేమీ తెలియదు. నాకన్నీ తెలుసు. పద పద అంటూ దగ్గరలో ఉన్న హోటల్కి తీసుకువెళ్ళింది జానీ. మసాలా దోశకి ఆర్డర్ ఇచ్చి, ఇప్పుడు చెప్పు నీకు తెలిసిందేమిటో. నీ అంత మ్యాడ్ షాప్ ప్రపంచంలో ఉండదు. మోహన్ అంతటి వాడు ప్రపోజ్ చేస్తే సెంటిమెంటల్ ఫూల్లా ఏవేవో వాగి వస్తావా? ఇలాంటి ఛాన్స్ నీకు ఎన్ని జన్మలెత్తినా మళ్ళీ రాదు. నా మాట విను, మోహన్ చాలా యోగ్యుడు. ఎంత పుణ్యం చేసుకున్నావో నీకు ఈ అదృష్టం పట్టింది. జానీ, అచ్చు తెలుగు ఆడపడుచులా మాట్లాడుతున్నావు. నీ భావాలు, నీ మాటలు 100 పైసల ఆంధ్రావి. నీ వేషం, నీ నడక. ఏం ఆగిపోయావు? చెట్కారివి పూర్తి చేసింది జానీ. జానీ, షీలీ, ఎక్కడ మొదలైన మన సంభాషణ ఎక్కడ ఆగింది? అసలు విషయంలోకి రా. నన్ను పెళ్లి చేసుకుంటానంటున్నాడు కదా, లోకం చుట్టి వచ్చిన దానివి. నాకు అర్థమయ్యేలా అతను ఎంత గొప్పవాడో చెప్పి పెళ్లికి మెడలు వంచమన్నాడు, అవునా? నీ ఇష్ట ప్రకారం అనుకో. మరో సంగతి, ఇండియన్ మగవాడికి ఓ మంచి సుగుణం ఉంది. ఎన్ని తిరుగుళ్ళు తిరిగినా తాళిగట్టిన భార్యకు విలువిస్తాడు, భార్యకు జంకుతాడు. అతడి హృదయంలో భార్యకున్న విలువ మరే స్త్రీకి ఉండదు. హోటల్ బిల్లు చెల్లించడానికి డబ్బులు తీస్తుంటే హాస్పిటల్ బిల్లు కనిపించింది. అది తీసి జానీకి ఇచ్చింది షీల. రేపు కట్టాలి జానీ. రోగి అయిన అమ్మ ప్రశాంతంగా ఉండాలి. వారానికి 100 రూపాయలు అయిందంటే తిన్న తిండి, మందులు వంట పట్టించుకోదు. తన పైన అంత డబ్బు వ్యర్థం అనుకుంటుంది. హాస్పిటల్ బిల్స్ అన్నీ మన ఆఫీస్కి పంపేలా చేయాలి. నాన్నగారు రాగానే ఈ 100 రూపాయలు ఇచ్చేస్తాను. మరి నీవే కట్టాలి. బస్కి సరిపడ్డ మనీ మాత్రమే ఉంది నా దగ్గర. షీలీ, చివరిసారిగా ఆలోచించు. మోహన్ లాంటి పెద్దవారితో మంచిగా ఉంటే నష్టమేమీ లేదు. వారితో మనకి ఎంతో పని ఉంటుంది. మన కొరకు కాదు, మన వాళ్ల కోసం. జానీ, అలా నమ్మించడం నాకు ఇష్టం లేదు. అది మరీ ఆత్మవంచన. ఇహ ఆ విషయం మాని. మరొక్క మాట, అతడి గురించి చెప్పావంటే నీ సాహవాసం ఖా అంది. ఆఫీసుకు తిరిగి వచ్చారు. షీలకి ఉత్తరం వచ్చింది. ఆత్రంగా విప్పి చదివింది. శ్రీనివాసరావు రాశారు.
పూర్ణ ఏ సంగతి తేల్చలేదు. మీ నాయనమ్మకి ఆరోగ్యం ఏమీ బాగోలేదు. ఈ పరిస్థితుల్లో గట్టిగా అడగలేకుండా ఉన్నాను. అమ్మను జాగ్రత్తగా చూసుకో. ఇంటి బరువు నీ మీద పడింది. శరీరం ఎక్కడున్నా మనసంతా అక్కడే. వెంటనే బదులు రాయి. పిల్లలకి ఆశీస్సులు. చిరంజీవి జానీకి నా ఆశీస్సులు అందజేయి. అలా సాగిపోయిందా ఉత్తరం. నాన్న ఏమని రాశారు అంది జానీ తన కుర్చీలో కూర్చుని. నీకు ఆశీస్సులు చెప్పారు అని ఇన్లాండ్ కవర్ తీసుకుంది జవాబు రాయటానికి. వారి క్షేమ సమాచారాలు రాస్తూ, అమ్మ మనిషిగా మరలా తిరగాలంటే ఎంతో ట్రీట్మెంట్ ఇప్పించవలసి ఉంది, అందుకు తగిన డబ్బు అవసరం అని రాస్తూ చివరిలో, అత్తయ్య ఇవ్వనంటే విశ్వం మావయ్య దగ్గరికి వెళ్ళండి. సుకన్య అత్త మీ సొంత చెల్లెలు కంటే ఎక్కువ, అభిమానాలు పెట్టుకోనవసరం ఉండదు అని ముగించింది. బొగ్గకు చెయ్యి ఆనించి చిన్నప్పటి ఆ గ్రామాన్ని, నీరెండలా ఉండే సుకన్య టీచర్ని కళ్ల ముందు నిలుపుకుంది శీల. విశ్వం ఇంటి ముందు నిలిచాడు శ్రీనివాసరావు కొడుకు హర్షతో. నెరసిన తల, లోతుకుపోయిన చెంపలు, సంసార బాధ్యతలతో సన్నబడిన శరీరంతో అలసిపోయిన శ్రీనివాసరావుని, అతని పక్కనే పక్కపాపిటి, వంకుల జుత్తు, మెట్లు మెట్లుగా ఒత్తుగా ఉన్న క్రాఫ్, ఎర్రగా నూనూగు మీసాల అబ్బాయి హర్షని లక్కపిడతల తట్టపట్టుకుని బయటికి వచ్చిన సుమారు 9 ఏళ్ల అమ్మాయి చూసింది. ఎవరు కావాలండి అంది ఆప్యాయంగా చూస్తూ. ఎన్ని సంవత్సరాలు వచ్చి చూడనందుకు లోలోన కించబడుతూ కేవలం అవసరానికి వచ్చినట్లు ఈ రాక సిగ్గు కలిగిస్తూ ఉంటే, నీవు సుమవి గదు అంటూ చేతులు చాచాడు శ్రీనివాసరావు. కొత్త వ్యక్తులను చూసి బిడియపడుతూ తన పేరు వారికి తెలిసినందుకు పరాయి వారు కాదు అన్న తలంపుతో దగ్గరికి వెళ్ళింది. తల నిమిరి చేతులు ముద్దు పెట్టుకున్నాడు శ్రీనివాసరావు. ఎవరు అంటూ లోపల నుండి బయటికి వచ్చిన వ్యక్తిని గుర్తుపట్టి పట్టనట్లుగా అపనమ్మక స్వరాన విశ్వం అన్నాడు శ్రీనివాసరావు. నేనే మాస్టారు అన్నాడు విశ్వం. వాల్చిన మంచంపై కూర్చున్నాడు శ్రీనివాసరావు. మన హర్షే కదూ అని సాధారణంగా అడిగాడు. ఎన్నాళ్ళకో కనిపించిన ఆత్మీయులను చూసిన ఆనందం కానీ సంబరం కానీ విశ్వంలో కాని రాలేదు. విశ్వం ఉదాసీనత చూసి శ్రీనివాసరావు మనస్సు ఉసూరంది. ఏమోయ్ విశ్వం, సుమ తర్వాత మరి పిల్లలు కలగలేదా, లేదా ఒకరితోనే సరిపెట్టారా అని నవ్వుతూ, సుమ అమ్మను పిలు, మీ అన్న శ్రీనివాసరావు వచ్చాడని చెప్పు అని చెప్పాడు. తండ్రి ఒడిలో ఉన్న సుమ విశ్వం మొహంలోకి చూసింది. సుమ చూపుల్ని తప్పుకుంటూ పక్కకి చూశాడు. అమ్మ లేదు, దేవుడి దగ్గరికి వెళ్ళింది అంది సుమ. పక్కలో బాంబు పేలినట్టు తుళ్ళిపడ్డారు శ్రీనివాసరావు, హర్ష. విశ్వం నమ్మలేనట్లు, పాప చెప్పింది నిజం కాదు కదూ అన్నట్లు అడిగాడు శ్రీనివాసరావు.
పచ్చి పుండుగా ఉన్న హృదయం మంట పెడుతున్నట్లు ఎదురు చేత్తో గుండెపై రాసుకున్నాడు. 40 దాటని విశ్వంలో నవనాడులు జర్జితములైపోయినట్లు వృద్ధాప్య ఛాయలుగాంచి విస్తుపోయాడు శ్రీనివాసరావు. హర్ష గుండె వేగంగా కొట్టుకుంటున్నది. సుకన్య అత్తలేదా, నవ్వుతూ పువ్వులా తిరుగుతుండేది అనుకుంటూ ఉంటే మంచంలో దిండ్లపై ఆనుకుని తన వైపే చూస్తున్న అమ్మ గుర్తుకొచ్చి గుండె బరువెక్కింది. అమ్మను తలుచుకుంటే కన్నీరు ఉబికింది పైకి. శ్రీనివాసరావు పై పంచెను కళ్లకు అడ్డుగా పెట్టుకున్నాడు. భయంకరమైన నిశ్శబ్దం ఆవరించింది. సుమ పుట్టిన తర్వాత డాక్టర్లు చెప్పారు, సుకన్య గర్భసంచి బలహీనంగా ఉంది, త్వరలో మళ్ళీ గర్భం రావటం మంచిది కాదు అని సలహా ఇచ్చారు. ఆ రోజుల్లో ఫ్యామిలీ ప్లానింగ్ చేసే విధానాలంతగా అమల్లోకి రాలేదు. అనురాగవతి అయిన అందమైన భార్య చెంతన ఉంటే కోరికలు అరికట్టుకోవటానికి కష్టమయ్యేది. కోరికతో దరిచేరినా భయంగానే ఉండేది లోపల. తన భయాలన్నీ తేలిగ్గా తీసివేసే కొడుకు కావాలని మారాము చేసేది. విశ్వం, నువ్వు నాలో నిండిపోయావు. భర్తగా అనుభవించాను నిన్ను, కొడుకుగా లాలించాలి. నీ ప్రతిరూపం నాకు కావాలి. నిండు మనసుతో నీలో కలుపుకో. ఈసారికి ఎలాగో కష్టపడతాను, ఆ తర్వాత జీవితాంతం సుఖపడతాను. విశ్వం, నీకు సాయం కావద్దు, నీతో పాటే పొలంకి రావద్దు నీ కొడుకు. ఏమిటి, నా కొడుకు ఈ బండ పని చేస్తాడా? నేను చేయనిస్తానా? వాడు కలెక్టర్ అవుతాడు అన్న విశ్వంని పైకి లాక్కుంటూ మురిపిస్తూ స్వర్గాన్ని చవిచూపేది. ఆ ప్రేమలో మునిగిపోయాడు. తనువు మనస్సు సుకన్యలో లీనమైపోయింది. ఆ ప్రేమ ఫలించకుండా ఎలా ఉంటుంది? మూడో నెల నిండుతుండగా రెండవసారి ఆసుపత్రికి బయలుదేరారు. మట్టి బాట మెత్తగా ఉన్న బండిలో పరుపు వేశాడు. సుకన్య ఎక్కుతూ అవ్వ చేతిలో ఉన్న సుమని చూసింది. సుమ బండి ఎక్కటానికి అవ్వ చేతిలో రబ్బర్లా సాగిపోతున్నది. పాపను తీసుకుపోదామా అంది. వద్దు, సాయంకాలానికల్లా వచ్చేస్తాం, అవ్వకు అలవాటైతే మంచిది అని బండిని ముందుకు తోలాడు. ఎద్దులు బాట మీద పోతూనే ఉన్నాయి. వేగంగా పెద్దగా హార్న్ మోగిస్తూ ఓ జీపు ముందుకు దూసుకొచ్చింది. ఎద్దులు బెదిరి రోడ్డు మీద నుండి గెంతుతూ అడ్డదిడ్డంగా పరిగెత్తాయి. విశ్వం ఒక చేత్తో సుకన్యను పొదవి పట్టుకుని ఎద్దు ముక్కుతాడు పట్టుకోవటానికి విశ్వ ప్రయత్నం చేశాడు. బండి దొర్లటం, అందులో నుండి విసిరేసినట్లు విశ్వం సుకన్యతో పడిపోవటం నిమిషాల్లో జరిగిపోయాయి. సుకన్య విశ్వం చేతుల్లోనే ఉంది. ఆశ్చర్యంగా ఆ షాక్ నుండి తేరుకుంటూ విశ్వం అంది. అతడి ఒళ్ళంతా వణికే చేతులతో నిమురుతూ తన సంగతి ఆలోచించక విశ్వంకి గాయాలయ్యాయేమోనని తన చింత అంతా.
మగవాడైన విశ్వంకి ఏడుపొచ్చేసింది. నేను బాగున్నాను సుకన్య అన్నాడు ఏడుస్తూ. ఒకరికేమైందోనని మరొకరు చూసుకున్నారు. విశ్వం రెండు చేతులు కండలు కనిపించే విధంగా దోక్కుపోయాయి. సుకన్యకు గాయాలేమీ కాలేదు. చీర చింపి మట్టి తుడిచి రక్తం కారకుండా చేతులకు కట్టింది. అప్పటికి జీపులో ఉన్నవారు మెల్లిగా వచ్చారు. ప్రాణాపాయం కలుగునందుకు సంతోషం వెలిబుచ్చారు. పరిగెత్తిపోయిన ఎద్దులు తిరిగి ఇంటికి చేరుకుంటాయి. మెల్లిగా లేవనెత్తి సుకన్యని జీపులోకి చేర్చాడు. హాస్పిటల్కి వెళ్ళారు. పడిన పాటుకు తనలో కలిగిన కలవరానికి అబోర్షన్ అయ్యిందని తెలుసుకుంది సుకన్య. రక్తస్రావం అధికంగా ఉంది. కానీ డాక్టర్లు ధైర్యంగానే ఉన్నారు. మంచం పక్కనే ఉన్న విశ్వంను చూసి చేతులు బాగా కడిగి డాక్టర్కి చూపించుకోండి, కట్టుకట్టించుకోండి, సెప్టిక్ కాకుండా ఇంజెక్షన్ కూడా చేస్తారు, వెళ్ళండి అంది. నీవే డాక్టర్లా అన్నీ చెప్పేస్తున్నావు సుకన్య, ఇలా అయిందని దిగులు పడుతున్నావు కదూ, మనకి ప్రాప్తం లేదు అన్నాడు కళ్ళలో నీళ్లు పెట్టుకుంటూ. భర్త చెయ్యందుకుని చెంప కానించుకుని నాకు ధైర్యం చెప్తూ ఆ కళ్ళలో నీళ్ళెందుకు అంది. నీవు సంతోషంగా ఉండటమే నాకు కావాలి, మరో సంవత్సరానికి నీ కొడుకు నా ఒళ్ళో ఉంటాడు అన్నాడు. విశ్వం ప్రామిస్ అంది. ఒట్టు అన్నట్లు నవ్వాడు. ముందు మీరు వెళ్ళి కట్టు కట్టించుకోండి అంటూ పంపివేసింది విశ్వంను. విశ్వం వెళ్ళి చీటీ రాయించుకుని కట్టు కట్టించుకుని ఇంజెక్షన్ చేయించుకుని తనకు కట్టు కట్టిన వారికి ఇంజెక్షన్ చేసిన నర్సుకు ఇష్టంగా డబ్బులు ఇచ్చాడు. వారి మొహంలో సంతోషం చూసి అతడి రుణం తీరిపోయినట్లు బయటికి వచ్చాడు. గబగబా సుకన్య ఉన్న వార్డులోకి వెళ్ళాడు. నేరుగా పడుకుని ఉంది. పైన ఎర్రని బ్లాంకెట్ కప్పారు. రక్తం ఎక్కిస్తున్నారు. డాక్టర్లు నర్సులు నరం కొరకు పొడిచిందే పొడుస్తున్నారు. ఎంతగానో ఓర్చుకుంటున్నది సుకన్య. విశ్వంను చూసి తేలిగ్గా నిట్టూర్చింది. వచ్చారా అంటూ. రబ్బర్ ట్యూబ్ను బ్లడ్ బాటిల్కి కనెక్ట్ చేసి చెయ్యి కదల్చవద్దని చెప్పింది డాక్టర్. కాఫీ తాగించి ఆ చెయ్యి పట్టుకుని కూర్చున్నాడు విశ్వం. డాక్టర్ మాట వెళ్ళిందో లేదో చలి వచ్చినట్లు వణుకుతున్నది సుకన్య. పొదవి పట్టుకుని నర్సు వస్తుందేమోనని చూశాడు. పక్కన మరో మంచం ఆవిడ చూసి వెళ్ళి నర్సుకు చెప్పింది. డాక్టర్తో వచ్చి రక్తం బొట్లు చుక్కలు చుక్కలుగా పడేటట్లు సర్దారు. వారలా సర్దుతుండగానే మరో వార్డు డాక్టర్ పరిగెత్తుకుంటూ వచ్చాడు. డాక్టర్, బ్లడ్ స్టార్ట్ చేశారా? My God, తీసేయండి తీసేయండి అంటూ లాగేశాడు. అర్థం కానట్లు చూస్తున్న విశ్వంను చూసి వచ్చిన డాక్టర్ తొందరపాటుని నిగ్రహించుకుని ఆ వార్డు డాక్టర్ అమ్మని పక్కకు తీసుకెళ్ళాడు. అది ఆమె గ్రూప్ కాదు, మరో పేషెంట్కి ఇవ్వవలసింది పట్టుకొచ్చారు అన్నాడు. డాక్టరు నర్సు బెదిరిపోయి చూశారు. తేరుకుని ఏవో ఇంజెక్షన్లు చేశారు. సెలైన్ ఇవ్వమన్నాడు డాక్టర్. ఆసుపత్రిలో సెలైన్ స్టాక్ లేదు. చీటీ వ్రాసిచ్చి తెమ్మన్నారు విశ్వంను. విశ్వం చెయ్యి వదల్లేదు సుకన్య. విశ్వం డబ్బివ్వగా నర్స్ దయతలిచి వార్డ్ బాయ్ని పంపింది బజారుకు. సెలైన్ ఇచ్చారు.
విశ్వం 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 అంటూనే ఉంది సుకన్య. సుకన్య ఏదో చెబుతుందని ముందు కొంగాడు. మెడ చుట్టూ చేతులు వేసి హృదయం పైకి లాక్కుంది. సెలైన్ బాటిల్లో కల్తీ సరుకుందని, అలా కల్తీ సరుకు తెచ్చి తన భార్యకు ఇవ్వడం కర్మ కాకపోతే ఇలా జరుగుతుందా? అంతరాంతరాల నుండి వెలువడిన విశ్వం ఆర్తనాదం వినేదెవ్వరు? తన ప్రాణం, తన సహచరిణి, తన గురువు సుకన్య ప్రాణం తీసిన వారిని ఏం చేయాలి? ఏమీ చేయలేకపోయాడు. పిచ్చివాడైపోయాడు విశ్వం. పొద్దున నవ్వుతూ కోటి ఆశలతో చెయ్యి ఊపుతూ వెళ్ళిన సుకన్య ఆ సాయంత్రం జీవం లేని సుకన్యని ఇంటికి తెస్తుంటే అవ్వగుండె పగిలిపోయింది. ఆ ఇద్దరికీ ఒకేసారి అంత్యక్రియలు జరిగాయి. కడగట్టుతున్న తన ప్రాణాలను పాప కోసం నిలుపుకోక తప్పలేదు విశ్వంకి. కానీ సుకన్య లేని దిగులతో అతడెంత కుంగిపోయాడో, పోతున్నాడో శ్రీనివాసరావు చూశాడు. సావిత్రి జ్ఞాపకాలు తనను వెన్నంటే ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో తన సంగతి ఎలా బయట పెట్టుకుంటాడు? ఎలా డబ్బు కోసం వచ్చానని చెబుతాడు? తమ బతుకులన్నీ విశ్వం మాటపైనే ఆధారపడి ఉన్నాయని ఎలా తెలియజేస్తాడు? వైరాగిగా శూన్యంగా బతుకుతున్న విశ్వం తన సంగతి పట్టించుకుంటాడా? అలాగే మంచంపై పడుకుని కళ్ళు మూసుకున్నాడు. మిగిలిన కథ తర్వాతి భాగంలో.